ఓం నమః శివాయ. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ అన్నపూర్ణ సమేత అవిముక్తేశ్వర స్వామి వారి దేవాలయము ఏలూరు కొత్తపేటలో ఇటువంటి ఒక మంచి కన్నులకు ఆనందాన్నిచ్చి మనల్ని ప్రత్యేక ఆకర్షణగా ఉన్నటువంటి ఈ దేవాలయము ఏలూరు కొత్తపేటలో ఉంది అని ఇన్ని సంవత్సరాలు నాకు తెలియదు. నేను ఎప్పుడు కూడా ఏలూరు వెళ్ళిన ఈ దేవాలయాన్ని దర్శించలేదు. ఇటీవల నేను ఏలూరు వెళ్ళినప్పుడు ఇక్కడ ఒక మంచి కన్నులకు ఆనందాన్ని ఇచ్చి మనసుని శాంతింపజేసేటువంటి, మానసిక ఒత్తిడిని తగ్గించేటువంటి ఒక మంచి దేవాలయం ఉంది. అదే అవిముక్తేశ్వర స్వామివారి దేవాలయము. శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ అవిముక్తేశ్వర స్వామివారు ఇక్కడ మనకి అన్నపూర్ణమ్మతో కలిసి దర్శనమిస్తూ ఉన్నారు. ఇటీవల ఈ దేవాలయం నిర్మాణం చేసి 4 సంవత్సరాలు అయిందంటండి. అంతకుముందు ఒక 100 సంవత్సరాల క్రితం ఈ దేవాలయం పునర్నిర్మాణం చేయకముందు ఒక పాత దేవాలయము ఒకటి ఉండేది. ఆ దేవాలయాన్ని నిర్యాణం చేసి మరలా కొత్తగా ఈ దేవాలయము నిర్మాణం చేశారని మనకు అక్కడ పంతులు గారు చెప్పడం జరిగింది. చూస్తే ప్రతి ఒక్క గోడ మీద చూడండి ఎటువంటి చిత్రాలు ఎంత బాగా చిత్రీకరించారో, రకరకాలుగా చాలా మంచి మనసుని చూస్తుంటే కళ్ళు తిప్పుకోలేనంత అన్నంత అందంగా ఇక్కడ చిత్రాలన్నీ చిత్రీకరించబడి ఉన్నాయి. చాలా ముగ్ధ మనోహరమైనటువంటి ఈ దేవాలయము ఎంతైనా ఏలూరులో ఉండడం చాలా విశేషమని మనం చెప్పుకోవాలి ఇటువంటి దేవాలయము. ఎందుకంటే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రతి త్రయోదశి తిథికి, అందున శనివారం రోజు వచ్చేటువంటి త్రయోదశి తిథికి శని త్రయోదశిగా పిలువబడుతుంది. ఈరోజు సాయంత్రం వేళ ఈ శని త్రయోదశి సందర్భంగా ఇక్కడ ప్రత్యేకంగా మహానందికి ఒక ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు, అలాగే ప్రత్యేకమైన పూజలు చాలా విశేషంగా చేస్తారు. ఇటువంటి పూజలు, ఇటువంటి అభిషేకాలు మనకి అరుణాచలంలో మాత్రమే మనం చూస్తాము. అంత గొప్ప పూజలు, అభిషేకాలు, సేవలు ఈరోజు శని త్రయోదశి సందర్భంగా, అలాగే ప్రతి త్రయోదశి సందర్భంగా, ప్రతి నెలలో వచ్చేటువంటి త్రయోదశి తిథి సందర్భంగా సాయంత్రం ప్రదోష వేళ ప్రత్యేకమైనటువంటి నందీశ్వరునికి ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. చూశారు కదా స్వామివారి యొక్క చిత్రాలు ఎంత ముగ్ధ మనోహరంగా ఉన్నాయో. చాలా చక్కగా ఇక్కడ రంగురంగుల చిత్రాలు, కళాఖండాలు అత్యద్భుతంగా తీర్చిదిద్దారు. లోపలికి వెళ్తూ ఉన్నాం మనం ఇప్పుడు. చూడండి ధ్వజస్తంభము, ఇది మనకి ప్రవేశం మార్గం. ఇది ఈ దేవాలయానికి చూడ చక్కగా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటే మనకి రకరకాల దేవతలు ఆశీర్వదించినట్టు ఈ యొక్క శిల్పాలు ఈ దేవాలయం పైన చాలా బాగా చిత్రీకరించారు. ఓం గం గణపతియే నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
చూశారు కదా ఎంత అద్భుతంగా ఉంటుందంటే, ఇటువంటి దేవాలయం ఏలూరులో మనం చూడాలంటే మీరు కొత్తపేటలో ఉన్న ఈ అవిముక్తేశ్వర స్వామి దేవాలయంకి వెళ్ళి దర్శించండి. ప్రదోష వేళ సమయంలో ఇక్కడ నందీశ్వరునికి అభిషేకము, అలాగే అర్చనలు, అలాగే పూజలు, అలాగే ప్రత్యేక సేవలు చేయటం ద్వారా ఆ మహానంది మన పట్ల కరుణ చూపి ఆ దేవదేవుడైనటువంటి ఆ పరమేశ్వరుడికి మన తరపున మన బాధలు, మన కష్టాలన్నీ ఆయన వెళ్ళి ఆ నందీశ్వరుడు ఆ పరమశివుడికి దగ్గరగా ఉంటాడు కాబట్టి మనం ఆయనతో బాధలు చెప్పుకుంటే మన జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలు, మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, అలాగే మనకి ఏదన్నా చెప్పుకోలేని సమస్య ఉంటే అటువంటి సమస్యలన్నీ కూడాను మనం నందీశ్వరుని ద్వారా పరమేశ్వరుడు చెప్పుకుంటే కనుక ఆ నంది వెళ్ళి ఆ పరమేశ్వరుడు చెప్తాడని ఒక నమ్మకము. తద్వారా ఇక్కడ వచ్చేవారికి అనేక సమస్యలు తీరుతున్నాయని చెప్పేసి అని మనం కొందరిని అడిగి తెలుసుకోవడం ద్వారా మనం చెబుతూ ఉన్నాము. చూడండి, ఈ యొక్క దేవాలయం చుట్టూ ఒక 3 సార్లు ప్రదక్షిణ చేసి ఇక్కడ చాలామంది విద్యార్థులు కూడా వస్తూ ఉన్నారు. చక్కగా ప్రదక్షిణలు అవి చేసుకుంటూ ఉన్నారు. ఓపికంటే 11 ప్రదక్షిణలు లేదా ఇంకా ఎక్కువ మీరు చేయగలిగితే ఇక్కడ మీరు ప్రదక్షిణలు అన్నీ చేసుకోవచ్చు. చాలా అందంగా, ఆహ్లాదంగా, మంచి వాతావరణంలో ఈ దేవాలయము ఉంది. శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించవచ్చు. ఈ దేవాలయంలో ఇంకా ప్రత్యేక ఆకర్షణగా నాగదేవత, అలాగే జంట నాగులు ఇక్కడ ప్రత్యేకమైన విశేషంగా చెప్పుకోవాలి. మనమే ఆ దేవతకి చక్కగా పాలతో అభిషేకము అవి చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక ప్రత్యేక ఆకర్షణ. ఇంకా ఈ దేవాలయ ప్రాంగణంలో నవగ్రహాల మండపము, నవగ్రహాలు కూడా ప్రదక్షిణ చేసుకోవచ్చు. అలాగే ఇంకా విశేషమైనదిగా ప్రతి అష్టమి రోజు అలాగే అమావాస్య రోజు ఇక్కడ కాలభైరవ స్వామికి చక్కగా దీపాలయ వెలిగించి కాలభైరవుడికి ఇక్కడ పూజిస్తడం ఒక ప్రత్యేకమైన విశేషంగా చెప్పుకోవాలి. ఈ దేవాలయంలో చూస్తున్నారు కదా, ఈ యొక్క దేవాలయం చుట్టూ అనేక దేవత చిత్రాలు మనకి దర్శనమిస్తుంటే అందులో ఎక్కువగా ఈ దేవాలయం మనం చూస్తే గనక దక్షిణామూర్తి చిత్రాలు మనకి అనేక రూపాలుగా ఇక్కడ చిత్రీకరించుంటారు. చూడండి, అతను దక్షిణామూర్తి, ఇంకా పైన కూడా ఒక దక్షిణామూర్తి రూపము. ఈ విధంగా అనేక రకాలుగా ఇక్కడ దక్షిణామూర్తి రూపాలు మనకు ప్రత్యేక ఆకర్షణగా ఈ దేవాలయంలో ఉండడం ఒక విశేషంగా మనం చెప్పుకోవాలి. చూస్తున్నారు కదా దక్షిణామూర్తి, ఓం శ్రీ దక్షిణామూర్తి నమః. ఈ దేవాలయ ప్రాంగణంలో మనం ప్రదక్షిణ చేసి మన సమస్యలు స్వామివారికి విన్నవించుకుంటే మనకున్నటువంటి బాధలు, కష్టాలు తొలగి ఎంతో సంతోషంగా సుఖ సంతోషాలతో మన కుటుంబం అంతా వర్ధిల్లుతూ ఉంటుంది. మీకోసం ఒక మంచి శ్లోకము. నందీశ్వర నమస్తుభ్యం సాంబానందప్రదాయక మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి. ఈ శ్లోకం అర్థం ఏంటంటే, నా సాంబశివునికి దగ్గరగా ఉన్న ఆనందప్రదుడవైన భక్తవత్సలుడవైన ఓ నందీశ్వర, నీకు నా శతకోటి నమస్కారములు, శతకోటి పాదాభివందనాలు తెలియచేసుకుంటున్నాను. ఆ దేవదేవునికి మా తరపున నీవు మాకు అనుగ్రహించి మా కష్టాలు, మా బాధలు, మా సమస్యలు అన్నిటినీ మా తరపున నీవు ఆ దేవదేవునికి చెప్పి మా కష్టాలన్నీ దూరం చేసి మా ఇంట్లో ఉన్నటువంటి అనేక రకాల దోషాలన్నీ తొలగించి మమ్మల్ని శాంతంగా ప్రశాంతంగా ఉండేటట్టు అనుగ్రహించమని మేము మనసారా నిన్ను కోరుకుంటున్నాము. ఓ నందీశ్వర, ఓం నమో మహానందీశ్వరాయ నమః. ఓం బసవేశ్వరాయ నమః.